Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ ఒక అద్భుతమైన వెంచర్ అనమాట. HMDA లేఅవుట్, that Foxconn కంపెనీకి జస్ట్ ఒక 200-300 మీటర్స్ డిస్టెన్స్లో, మన రంగారెడ్డి కలెక్టరేటు కేన్స్ కంపెనీ కూడా సేమ్ డిస్టెన్స్లో ఉండే విధంగా మనం ఒక అద్భుతమైన HMDA లేఅవుట్ అయితే చూద్దామని వచ్చేసాము. విత్ రెరా అప్రూవల్ అనమాట, విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో ఒక అద్భుతమైన వెంచర్ అనమాట. అది కూడా మన ORR ఏదైతే ఉందో ORR Raviryal exit నుంచి మన వండర్లా కూడా దగ్గర అవుతుంది అనమాట. ఇక్కడికి రావిర్యాల ఎగ్జిట్ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ అయితే లోపలికి వచ్చి ఉంటాము. ఈ కేన్స్ కంపెనీ, రంగారెడ్డి కలెక్టరేటు, అలానే Foxconn కంపెనీ, వీటన్నిటికీ కూడా చాలా అంటే చాలా దగ్గరలో జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపలనే మొత్తం వెంచర్ అయితే ఉంది. మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, ఆల్రెడీ రోడ్ కటింగ్ అయిపోయింది, స్టోనింగ్ అయిపోయింది, ప్లాట్స్ కూడా 80% సోల్డ్ అవుట్ అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే వెంటనే అయితే వచ్చి చూసి బుక్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడి నుంచి మనకు ఫ్యూచర్ సిటీకి, అంటే మన కడ్తాల్ ముచ్చర్ల ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో ఆ ఫ్యూచర్ సిటీకి వెళ్ళే 300 ఫీట్ రోడ్డు మన ఈ రావిర్యాల ఎగ్జిట్ నుంచే స్టార్ట్ అవుతుంది. దీని బ్యాక్ సైడ్ గుండానే మనకు ఆ రంగారెడ్డి కలెక్టరేట్ బ్యాక్ సైడ్ గుండానే వెళ్తుందన్నమాట. మన ఫ్యూచర్ సిటీ మీదుగా మన RRRని కనెక్ట్ చేయడానికి, రీజనల్ రింగ్ రోడ్ని కనెక్ట్ చేయడానికి. సో ఇవన్నీ కూడా మొత్తం కూడా రోడ్స్ అండి, మంచిగా వర్క్ అయితే ప్రోగ్రెస్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి దగ్గరలో మనకు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా కానీ జస్ట్ మనం ఇక్కడి నుంచి జస్ట్ ఒక 20 మినిట్స్ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. అలానే ఫ్యాబ్ సిటీ కానీ ఇట్లా సిటీలోకి వెళ్ళిపోవాలన్నా కానీ, ఇటు మన జడ్చర్లకు సంబంధించి షాద్నగర్ వెళ్ళాలన్నా కానీ అందరికీ కూడా మంచి సెంటర్ పాయింట్లో ఉంది ఇది. సో ఎటువైపు వెళ్ళిపోవాలన్నా కానీ మంచి కనెక్టివిటీతో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు మొత్తం కూడా అబ్జర్వ్ చేయొచ్చు, వర్క్ అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ 80% అయిపోయిందనే చెప్పుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ ఏరియాలో కొంగల్ కలాన్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెడదలుచుకున్నారో అవుటర్ రింగ్ రోడ్డు కానుకొని వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి. మంచి మంచి ప్లాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. Thank you.